S G media chairman Shri Paila Srinu గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఫస్ట్ టైం మా కాలనీలో ముగ్గురు పోటీలు నిర్వహించడం ఇలాగా సంక్రాంతి పురస్కరించుకొని. సో
సంతోష్.
చప్పట్లు.
అరే ప్రే ప్రేమ్ సరిపోద్దా? ప్రేమ్
ఫైవ్ జీరో ఫిఫ్టీ ముగ్గు నెంబరు. క్లాప్స్ కొట్టాలండి.
నేను బ్యాక్ రావా? ఉమ్.
చప్పట్లు కొట్టాలందరూ గట్టిగా. మణికంఠ గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం. చప్పట్లు బాబు, కుర్రోళ్ళు.
ఫస్ట్ టైం నాకు తెలిసి మండల స్థాయి ముగ్గురు పోటీలు మన ఊర్లో కండక్ట్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. సో అది ప్రోత్సాహ ఫౌండేషన్, అలాగే ఎస్జి టాక్స్ ఛానల్ వారికి, అలాగే మన పరవాడ జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ వాళ్ళకి కూడా నా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కాకపోతే ఇంతకన్నా కొంచెం అంగరంగ వైభవంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, మెయిన్ గా మా బాయ్స్ కి నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. Once again thanks to all boys, you really rock here.
అందరికీ నమస్కారం. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ కూడా చాలా చక్కగా ముగ్గులు వేసినందుకు, అందరూ పార్టిసిపేట్ చేసినందుకు మహిళలందరూ, అదేవిధంగా సరదాగా పార్టిసిపేట్ చేసిన యూత్ అందరూ కూడా నా యొక్క ప్రత్యేకమైన నమస్కారం తెలియజేస్తూ, ఈ ఎస్జీ మీడియా ఆధ్వర్యంలో ఈ ముగ్గులు పోటీలు అనేవి చాలా చక్కగా జరిగి జరిపినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మరెన్నో మంచి కార్యక్రమం చేపట్టాలనేసి వారిని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు ప్రిన్సిపాల్ గారు మణికంఠ గారికి, అలాగే ఇక్కడ నిర్వహించిన అందరికీ కూడా నరసింహరావు గారికి, మిగతా నా తోటి ఉన్న సోదరులందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా వెన్నెలపాలెం గ్రామంలో ఈ సంక్రాంతి సందర్భాన మండల స్థాయి ముగ్గుల పోటీలు నిర్వహించడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఇక్కడ దాదాపు ఒక యాభై నుంచి అరవై మంది దాకా ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. ఎంతో ఉత్సాహంతో ఈరోజు రాత్రి ఎంతో ఉత్సాహంతో చక్కటి ముగ్గులు వేస్తున్నారు. ఇది మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఇదే ముగ్గుల పోటీలు ప్రతి సంవత్సరం కూడా నిర్వహించాలని, అలాగే ఇది నిర్వహిస్తున్న ఎస్జి టాక్స్ మీడియాకు కానీ మన రియా ఫౌండేషన్ వాళ్ళకి కానీ మేము ఎంతగానో రుణపడి ఉన్నాం. సో ఇ- ఇదే తరహాగా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందుగా ఎన్నో ఆ, నిర్వహించాలని కోరుకుంటూ వాళ్ళకి once again thank you from Vennelapalem. Once again thank you.
అందరికీ నమస్కారం. ఆ, ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ఆ, ఈ రోజు ఎస్జి ఛానల్ తరఫున రియా ఫౌండేషన్ ఇంకా పరవాడ స్పోర్ట్స్ అసోసియేషన్ తర్వా తరపున ముగ్గుల పోటీ ఇక్కడ కార్యక్రమం పెట్టారు. చాలా బాగుంది. లేడీస్ అందరూ ఉన్నారు, జెంట్స్ కూడా వేస్తున్నారు. అది ఇంకా ఆనందంగా కనిపిస్తుంది. అంటే జనరల్ గా ముగ్గుల పోటీ అంటే లేడీసే ఉంటారు, కానీ మనకి ఇక్కడ వెన్నెలపాలెంలో చాలా బాగుంది చూడడానికి కూడాని. Thank you so much.